కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం కాలుష్యాన్ని నివారించేందుకు మనం పెద్ద ఎత్తున మొక్కలు నాటుతుంటాం. కానీ మన చుట్టూతోనే మనకు తెలియకుండానే కొన్ని డ్రాగన్ మొక్కలు మన చుట్టూ ఉన్నాయి. అవి మనల్ని, మన సమాజంలో ఉన్న జీవజలాన్ని, అదేవిధంగా పక్షులను హరించుకుపోతున్నాయంటే నమ్ముతారా? ఒక చెట్టు, ఒక మొక్క, ఒక వృక్షం ఇది మనకు నష్టం చేస్తుంది అంటే నమ్ముతారా? కానీ మన హైదరాబాద్లోనే అలాంటి డ్రాగన్ చెట్లు ఉన్నాయి, చాలా డేంజరస్ చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల చుట్టూ మనం తిరుగుతున్నాం, వాటిని అందంగా చూస్తున్నాం, చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. కానీ అవి పర్యావరణానికి ఎంతో ముప్పు చేకూరుస్తున్నాయి. అలాంటివే హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, బంజారా హిల్స్, కోకాపేట, అదేవిధంగా హైదరాబాద్ మొత్తంలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు పెద్ద ఎత్తున ఆ చెట్లను తొలగించే పని చేస్తున్నారు. మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉంటుంది ఆ చెట్టు ఏదో కోనోకార్పస్ అని. మనం ఇటీవలే అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా ఆ మొక్కలను తీసేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం మనం చూసినాం. సో అయితే నిజానికి ఈ చెట్టు అంత డేంజరసా? ఒక మొక్క ఇంత హాని చేస్తుందా? దీనివల్ల వచ్చే నష్టాలేంటి, దుష్ఫలితాలు ఏంటి అనేది మనతో పాటు ప్రస్తుతం Gandhi global family trust chairman, అదేవిధంగా ప్రముఖ పర్యావరణవేత్త రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ఎక్కడ చూసినా ఈరోజు హైదరాబాదే కాదు అన్ని దేశాల్లో ఒకవైపు ఈ మొక్క పేరు చెప్తే భయపడుతున్నారు, అదే కోనోకార్పస్. నిజానికి ఈ మొక్క వల్ల అంత ప్రమాదం ఉందంటారా?
ప్రకృతి ప్రేమికులకు నమస్కారం. నేను మీ గున్న రాజేందర్ రెడ్డి. మిత్రులారా, కోనోకార్పస్ అనే మొక్క ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన మొక్క. అది ఏ దేశానికైనా సంబంధించింది, కానీ ఆ మొక్క ఒక విషపు సంబంధించిన ఒక విషాన్ని వెదజల్లినటువంటి మొక్క. అది ఆల్రెడీ శాస్త్రవేత్తలు ప్రూవ్ చేసింది. నేను 2 సంవత్సరాల క్రితం మా ఇంటి దగ్గర, కుంట్లూరులో మా ఇంటి దగ్గర ఈ కోనోకార్పస్ మొక్కలు మా ఇంట్లో 10 ఉంటే దాని ఆకంతా రాలితే ఒకరోజు ఈవినింగ్ టైంలో మేము మంట పెట్టాము దాన్ని. అంటే దాన్ని ఆ ఆకునంతా కాలబెట్టాము. కాలబెడితే ఆ రోజు నేను ఇంట్లో పడుకున్నా, ఒక్క దోమ రాలే ఇంట్లో. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏదైనా రోజు దోమలు కరుస్తుంటాయి, ఈ రోజు దోమలు కరవలేదు, ఏం చేసినాం అని ఆలోచిస్తే, మేము సాయంత్రం ఈ కోనోకార్పస్ అంతా రాలిపోయిన ఆకంతా మేము పెట్టినటువంటి మంట, ఆ పొగ వల్ల ఒక దోమ అక్కడ ఆ పరిసరాలు రాలేకపోయింది. అంటే ఒక దోమ ఆ వాసనకి అది అసలు టార్టాయిస్ లాంటి, ఆల్ అవుట్ లాంటి ఇవన్నీ పెడుతున్నటువంటి అన్ని పెట్టినప్పటికి కూడా వస్తాయి దోమలు. కానీ ఈ యొక్క కోనోకార్పస్ యొక్క ఆకు రాలంటే ఆ తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించి నేను కొద్దిగా దాన్ని స్టడీ చేసిన కోనోకార్పస్. ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న చెట్లను తీసేసినాం, తీసేసి వేప చెట్లు పెట్టినాం. అప్పటికి నాకు తెలియదు అది. మొక్క చూస్తే పచ్చగా ఉంది, మామూలు చూస్తే నీళ్లు లేవు, తిండి లేదు, ఎరువు లేదు, విపరీతంగా పెరుగుతుంది. అసలు దాని సావే లేకుంటున్నది. ఇంత భయంకరంగా అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా మట్టిలో ఉన్న సారం అంతా కూడా తీసేసుకుని అర్థమైపోయింది. ఆ తర్వాత ఆ చెట్టు మీద ఒక్క పిట్టే వాళ్తలేదు. నా దగ్గర కొన్ని వేల పిట్టలు ఉన్నాయి నా కుంట్లూరులో మా అండాలమ్మ ఆశ్రమంలో. మామూలు పిట్టలు కావు, రంగురంగుల పిట్టలు వస్తాయి. ఎందుకంటే కొన్ని వేల మొక్కలు ఉన్నాయి ఆడ మా దగ్గర. అయితే ఈ మొక్క మీద ఒక్క పిట్టే వాళ్తలేదు. తర్వాత చీమలు ఏమైనా ఎక్కినా చూస్తే చీమ లేదు, తర్వాత పురుగులు ఏమైనా ఎక్కినా చూస్తే పురుగు లేదు. ఇదేమి మొక్కరా బాబు ఇది అని చెప్పి అప్పటికి నాకు అర్థమయ్యి ఎవ్వరు చెప్పలే నాకు. 2 ఏళ్ల కింద నేనే మొత్తం చెట్లు రవికేసి మొత్తం దిగపోయి తలగబెట్టేసిన బిడ్డ. ఆ తర్వాత అంతకుముందు నేను ఒక వీడియో చేసిన సుమన్ టీవీలో, ఏమనంటే ఈ కోనోకార్పస్ మొక్క ఆకులతో మీరు పొగేసుకుంటే మీరు ఆలౌట్లు కొనాల్సిన పని లేదు, తర్వాత గుడ్డేలు కొనాల్సిన పని లేదు అని చెప్పి నేనే చెప్పిన టీవీలో. ఆ తర్వాత నాకు అర్థమైంది దీని సంగతి. ఫస్ట్ నేనే మొత్తం దేశం వల్ల మొట్టమొదటి చెట్లు పీకింది నేనే 2 ఏళ్ల కింద పీకేసేసి మొత్తం యాప చెట్లు పెట్టాం. అద్భుతంగా ఉన్నాయి. అంటే భారతదేశంలో చెట్ల కొదవలేదు. ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక స్వరూపంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల వారిగా రీజనల్ ఏరియా అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చూసుకుంటే మర్రి ఉంటుంది, మేడి ఉంటుంది, రావి ఉంటుంది, జువ్వు ఉంటుంది, తర్వాత వేప ఉంటుంది. ఎన్ని ప్రతి మొక్క ఔషధ మొక్క మనది. నీ మర్రి చెట్టు చాలా అద్భుతమైనటువంటి ఔషధ మొక్క, మేడి చెట్టు ఔషధ మొక్క, వేప చెట్టు ఔషధ మొక్క. ఆ తర్వాత నీకు రావి చెట్టు, బుద్ధుడు తపస్సు చేసిన రావి, బుద్ధునికే జ్ఞానం అయినటువంటి వృక్షం ఏదంటే అశ్వత్థ వృక్షం. అశ్వత్థ అంటే రావి చెట్టు, ఎదురండి ఇటు ఉంది రావి చెట్టు. కాబట్టి ఇన్ని భారతదేశంలో చెట్లు కొనాల్సిన పని లేదు. భారతదేశంలో మొత్తం 30 రాష్ట్రాల్లో చెట్లు కొనాల్సిన పని లేదు. కాబట్టి అంత ఉచితంగా మన దగ్గర యాప మొక్కలు ఇవన్నీ దొరుకుతాయి. ఇవన్నీ విడిచిపెట్టి కొన్ని లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపినరు. అది తెలుసు కదా మనకు, వ్యాపారం అని ఒకటి ఉంటుంది కదా, రెండే రెండు నడుస్తుంది దేశంలో. ఒకటి వ్యాపారం, ఇక రెండోది నడిస్తే సేవ నడవాలి, లేకపోతే సేవ లేదు. కాబట్టి వ్యాపారంలో వచ్చేసింది ఇది. కోనోకార్పస్ వచ్చినా, నీకు ఇంకా నీకు జన్ను మార్పిడి చేసినటువంటి మొక్కలు వచ్చినా, జన్ను మార్పిడి చేసినటువంటి గీర మన ఇది జెర్సీ ఆవులు, హెచ్ఎస్ ఆవులు వచ్చినా, జన్ను మార్పిడి చేసిన బాయిలర్ చికెన్ వచ్చినా, అంటే కోళ్ళు, బాయిలర్ కోళ్ళు, ఇవన్నీ జన్ను మార్పిడి, ఇవన్నీ పాయిజన్, ఇవన్నీ పాయిజన్ అని శాస్త్రవేత్తలు చెప్తారు. శాస్త్రవేత్తలు తేల్చేసారు ఎప్పుడైతే జన్యు మార్పిడి జరుగుతుందో అది పాయిజను. అదేవిధంగా కోనోకార్పస్ అనేది అది వచ్చుకునే ఒక భయంకరమైనటువంటి బలంతో వస్తుంది అది. కాబట్టి అలాంటి చెట్ల వల్ల ఇవాళ హైదరాబాద్లో ఎలర్జీస్ వచ్చినాయి చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ. కాబట్టి దాని యొక్క ఆక్సిజన్ యొక్క పర్సంటేజ్ని తగ్గిస్తుంది. కోనోకార్పస్ ఏం చేస్తుందంటే మనకున్న ఆక్సిజన్, వేప వల్ల ఆక్సిజన్ వస్తుంది, రావి వల్ల ఆక్సిజన్ వస్తుంది, మర్రి వల్ల ఆక్సిజన్ వస్తుంది, జువి వల్ల ఆక్సిజన్ వస్తుంది, మేడి వల్ల ఆక్సిజన్ వస్తుంది. ఇట్లా ఎన్ని లక్షలు, 27 నక్షత్రాలకు 27 మొక్కలు ఉన్నాయి భారతదేశంలో. అదేవిధంగా పంచవృక్షాలు ఇప్పుడు నేను చెప్పినాయి. ఇంత గొప్ప ఔషధ గుణాలు ఉన్నటువంటి 100/100 ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాశనం చేసి ఇవాళ మనం కొన్ని లక్షల కోట్ల కుంభకోణం చేసి ఈ మొక్కల మీద ఎవరో కాంట్రాక్ట్ ఉంటాడు దీనికి.
వాడు కాంట్రాక్టరు, వాడు టెండర్ వేస్తాడు, అక్కడి నుంచి ఆ మొక్కలన్నీ తీసుకొస్తాడు. ఇవాళ కొన్ని కోట్లు పెట్టారు భారతదేశంలో. 130 కోట్ల మంది భారతీయులు ఉంటే నేను కూడా 230 కోట్లు పెట్టింటారు ఈ చెట్లు. కాబట్టి ఇవి ఎప్పుడైతే శాస్త్రవేత్తలు తప్పని తేలిందో ఎమ్మడే ఇక్కడ హైదరాబాద్ కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ మొక్కల్ని పీకడం ఇది ఒక శుభపరిణామమే. జిహెచ్ఎంసీ వాళ్ళు మొక్కలు పీకేయడం చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. తెలుసుకున్నాం, తప్పు సరిదిద్దుకుంటున్నాం. కానీ ఇప్పటికైనా ప్రతి దగ్గర పార్కులల్లా వేప చెట్లు, రావి చెట్లు, మర్రి చెట్లు, మేడి చెట్లు, జువి చెట్లు ఇవి ఉండాలి, ఇవి ఉండాలి. కానీ నీకు అర్థం కాని చెట్లు దేశ విదేశాలకు వెళ్ళి తెచ్చిపెట్టుకు కర్మే ఉంది. స్వదేశీ నీకు ఈ దేశంలో అద్భుతమైన మొక్కలు ఉన్నాయి. ఎంత గొప్పగా ఉంటాయంటే అసలు ఆ వేప చెట్ల కింద కూర్చోండి మీరు, మర్రి చెట్ల కింద, మామిడి చెట్టు కింద కూర్చోండి, మామిడి ఎంత గొప్పది. అరే ఇంత అసలు నువ్వు ఏం అడగదు మామిడి, నిన్ను అన్నం అడగదు, నీళ్ళు అడగదు, అది నాకు సేవ చేయమని అడగదు. ఇత్తనం వేస్తే అది మొలుస్తుంది, మామిడి చెట్టు వస్తుంది భారతదేశంలో, తెలంగాణలో అద్భుతంగా వస్తుంది. కాబట్టి ఎన్ని గొప్ప ఔషధ గుణాలు ఉన్నటువంటి ఎన్ని చెట్లు భారతదేశంలో ఉంటే మహామహా ఋషులంతా ఆచార్యులంతా దాంట్ల కింద తపస్సు చేస్తే ఈ చెట్లన్నీ పక్కకెట్టి నువ్వు కోనోకార్పసు అది కూడా కొన్ని లక్షల కోట్లు పెట్టి
సార్ ఇప్పుడు ఒక విషయం చెప్పండి, ఇది ఈ చెట్టు ఇతర చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ ని తీసేసుకొని ఇది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాడు, చుట్టుపక్కల ఉన్న చెట్లన్నిటికీ ప్రజలందరికీ ఇది మోసం చేస్తుంది అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ చెట్టు అసలు ఇట్లా కాదు, దీనికి నీకు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, దీనికి ఎరువు వేయాల్సిన అవసరం లేదు.
Yes, okay okay right
దీని పేరే కోనోకార్పస్. ఇది కోనోకార్పస్ కాదు, ఇది పెద్ద బ్రహ్మరాక్షసి, ఇది రాకాశి బల్లి ఇది.
sir.
ఇప్పుడు దీని మీద చూడు, ఏమైనా చీమ ఉందా నాయన? నువ్వు నడు ఆ రావి చెట్టు కావా చూపిస్తాను నేను.
చీమలేదు,
ఆడ చీమలు ఈగలు ఎన్ని ఉన్నాయో ఇక చూడు, దీని మీద ఉందా? ఉందా? లేదు. చీమ కాదు అంటే ఏదైనా ప్రకృతి విరుద్ధమైన చెట్టు ఇది, నేచర్ అగ్నెస్ట్ ఇది. నేచర్ ఫాలో, నేచర్ సైక్లింగ్లు ఉంటేనో అన్ని పక్షులు అన్ని మనం ఎట్లా ఉంటాం అంటున్నాం వస్తాయి.
దీని మీదకి వస్తుండే.
అరే ఇది ఒక్క చీమ పోనీ కరిసే చీమనన్నా, కందిరీగనన్నా, పోనీ జొర్రిగానన్నా, ఏది ఈగ కూడా వాళ్తలేదు దీన్ని, ఇది పాడు కాదు.
అవును
అంటే ఈగ నీ మీద నా మీద వాళ్తుంది, ఇగో నీ మీద వాళ్తుంది, ఈడ వాళ్తలేదు.
అవును,
అంటే దానికి ఎంత అంటే ప్రతి ప్రాణి గుర్తుపడుతుంది, ప్రతి ప్రాణికి సెన్స్ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కాబట్టి ఈగ కానీ ఏది కానీ గుర్తుపడుతుంది. కాబట్టి ఇది పాయిజన్, ఇది కంప్లీట్గా విషయం. ఎవరో పగబట్టి మన మీద పంపించింది దీన్ని, గుత్తలు పంపని వల్ల కోట్ల రూపాయలు తీసుకొని పంపించారు, కోట్ల రూపాయల కాంట్రాక్టర్లు.
కోట్ల రూపాయలు అంటే ఇది కూడా కుంభకోణం అంటారు.
కుంభకోణం, బరాబర్ కుంభకోణం. ఈ అయిపోయిందిరా బాబు ఈ దేశం పని. కుంభకోణం లేకుండా నీకే పని కాదు. ఇక కుంభకోణం ఉంటేనే పని అవుతుంది. అది కూడా ఏం పని? మంచి ఆక్సిజన్ వస్తున్నటువంటి మన చెట్లు ఉండి ఇంత అద్భుతం. ఇళ్ళలో తులసి చెట్లు ఉంటాయి, ఎంత గొప్ప ఇవి, ఎంత దానికి ఎంత ఆరో ఉంటుంది ఆ తులసి చెట్టు దగ్గర, ఎంత గొప్ప ఉంటుంది.
అవును,
యాప చెట్టు ఎంత గొప్పది. నీకు ఏసీలు ఏ ఏసీలు పనిచేయవు యాప చెట్టు కింద, మామిడి చెట్టు కింద. కాబట్టి ఇది దీని విషవృక్షం, ఇది విషమే. ఇప్పుడు అట్లా అనుకుంటే మన దగ్గర కూడా విష వృక్షాలు ఉన్నాయి భారతదేశంలో. నక్సువామిక అంటాం. నక్సువామిక అనే ఒక మొక్క, దాన్ని ముష్టి చెట్టు అంటాం, ముసిని చెట్టు అంటాం. తెలంగాణలో ముసిని చెట్టు, ఇషా ముష్టి చెట్టు అంటాం. అంటే అది దాని కాయ తిన్నా, దాని యొక్క పండ్లు తిన్నా చచ్చిపోతాడు మనిషి. కానీ అది మందులలో వాడతాం. దాని మీద మళ్ళీ చీమలు వాళ్తాయి, చెట్లు పక్షులు వాడతాయి. అంటే విషాముష్టి అది పాయిజన్, దాని శాస్త్రీయ నామం నక్సువామిక. నక్సువామిక అనే ఒక మొక్క మన శ్రీశైలంలో కానీ, అచ్చంపేటలో అడవులలో కానీ, నల్లమల్ల కానీ అద్భుతంగా ఉంటుంది. కానీ అది ఔషధాలకు పనిచేస్తుంది. మనిషికి వచ్చేటువంటి చాలా క్రానిక్ డిసీజ్ మీద హోమియోపతిలో హనుమాన్ గారు నక్స్వామి కానీ 200 డోసు, 1000, 2000 డోసులు పెట్టిన ఆయన. చాలా దీర్ఘకాలిక రోగాలకు పనిచేస్తుంది, అంత గొప్ప ఔషధం. కానీ దాని మీద మళ్ళీ అన్ని వాళ్తాయి, పిట్టలు వాళ్తాయి, పక్షులు వాళ్తాయి, ఈగలు వాళ్తాయి.
అన్ని వాళ్ళు
కానీ అది విషం చెట్టు, ఆ మెడిసినల్ ప్లాంట్ అది.
పూర్తిగా మెడికేటెడ్.
నక్స్వామిక అనేది ఇషాముష్టి అంటాం తెలంగాణలో, ముసిరి చెట్టు అంటాం. ఆ ముసిరి చెట్టు తింటే చచ్చిపోతారు పండ్లని. కాబట్టి ఇంత గొప్ప ఈ దేశంలో ఇన్ని గొప్ప అసలు భారతదేశంలో ఉన్నటువంటి ఔషధ మొక్కలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నాయి చెప్పు?
అవును, ఎక్కడ ఉంది?
నీకు ఈస్టర్న్ ఘాట్స్ ఎక్కడ నల్లమల నుంచి మొదలు పెట్టుకుంటే వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ వరకు 2600 కిలోమీటర్ల వరకు నీకున్న తూర్పు కనుమలలో ఎంత అసలు ఎలాంటి మొక్కలు ఉన్నాయి? బెలడోనా అనే మొక్క 3 ఫీట్లు ఉంటుంది, కాశ్మీర్లో వస్తుంది. అది ఆల్రెడీ నీకు మేడువాపు రోగాలు వచ్చినప్పుడు బెలడోనా మొక్కను వాడినావు.
అచ్చా, అవును,
మేడువాపు రోగాలు వచ్చినాయి, పందుల వల్ల వచ్చినాయి, పందులు చంపినావు. మనిషి ఎంత గొప్పోడంటే వానికి ఏ రోగం వచ్చినా ఓ జంతువుని టార్గెట్ చేసి చంపుతాడు. ఓసారి బర్డ్ ఫ్లూ అన్నాడు, కోళ్ళను చంపాడు. ఓసారి మేడువాపు రోగం బ్రెయిన్ ఫీవర్ అన్నాడు, పందులను చంపాడు. ఇదే పని పని. కానీ వీడిని రక్షించడం వెళ్ళాడు. ప్రకృతిని రక్షించదు మనిషిని, మిగతా అన్ని ప్రాణులను కాపాడుతుంది. కానీ మనిషిని ఒక్కనే ప్రకృతి టార్గెట్ చేసింది. అది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మనిషిని మాత్రం ప్రకృతి నేచర్ అంటే భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు నిన్ను కాపాడదు నేను మిగతా అన్నింటిని కాపాడదు. ఎందుకంటే మొత్తం విధ్వంసానికి కారణం నువ్వే అయినావు, మనిషివి.
మనిషి
నువ్వు సైన్స్ అంటున్నావు, టెక్నాలజీ అంటున్నావు, జ్ఞానం అంటున్నావు, చంద్రమండలం అంటున్నావు, సూర్యమండలం అంటున్నావు, ఇవన్నీ అంటున్నావు.
ఏ అంటున్నాం
కానీ ఏ మండలమైనా ఒక తిక్క దోమ కారిస్తే దాన్ని దెబ్బ చచ్చిపోతున్నావు డెంగ్యూ రోగంతో. ఆ డెంగ్యూ దోమ చంపడం అంటే చంపుతలేవు, కానీ ఏడికెడుకో పోతా అంటున్నావు. ఏడికి పోయి ఏం చేసేది? సుఖంగా ఇక్కడ ఉండరాదు. కాబట్టి కోనోకార్పస్ అనేది ఈ దేశానికి పెద్ద నష్టము.
ఓకే, అయితే మనము వీటిని తొలగించేందుకు అంటే దాదాపు ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో గత ప్రభుత్వం వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఈ మొక్కలు నాటింది. సో ఇప్పుడు వాటిని తీయడం అనేది ఒక పెద్ద టాస్క్, పెట్టడం అనేది
ఇప్పుడు నాటినోళ్ళకి జ్ఞానం లేదు. ఈ దేశం వల్ల గిన్ని మొక్కలు చెప్తే నేను చెప్పినా లేదా? మొక్కలు చెప్పకపోతే నువ్వు అనాలి, ఎట్లా ఈడ మొక్కలే చెప్తావు, కొత్త మొక్కలు ఎట్ట పెడ? ఈడ ఉన్న మొక్కలు పెడితే నీకు రోగాలు రావు. ఏది నీ యాప కానీ, మర్రి కానీ, మేడి కానీ, రావి కానీ, ఎంత ఎటువంటి వృక్షాలని రాయి చెట్టు చుట్టూ తిరిగితేనే రోగాలు పోతాయని వాళ్ళు చెప్తున్నారు కదా, చెప్తాయి కదా శాస్త్రాలు, పురాణాలు, వేదాలని.
శాస్త్రాలు చెప్తున్నాయి.
నేను అటు కూడా చెప్తాను, సైన్సే చెప్తున్నా నేను. సైన్స్ ఏంటంటే ఇది విషం చెట్టు. ఇంకోటి దీనివల్ల డబ్బు నష్టం వచ్చింది, ఇప్పుడు రోగాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చైన్ అబ్బా, ఒక మాఫియా ఉంటుంది ప్రపంచంలో, ఒక మాఫియా ఉంటుంది. వరల్డ్లో మాఫియా గ్లోబల్ అంటారు మన గ్లోబలైజేషన్లో, ప్రపంచీకరణలో భాగంగా ఒక మాఫియా ఉంటుంది. ఆ మాఫియా ఏం చేస్తుంది? చెట్టు పెడతాయి. ఈ చెట్టు పెడితే రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పోవాలి. కార్పొరేట్ హాస్పిటల్ పోతే అక్కడ మందులు, సూదులు, మందులు అన్ని కూడా వాడు కంపెనీ చేయాలి, ఫార్మా కంపెనీ. కాబట్టి ఇట్లా ఒక మాఫియా చైన్ ఉంటుంది. ఈ మాఫియాలో 80% 90% మనుషులు నలిగిపోయి చచ్చిపోతున్నారు, పేదరికంలో పోతున్నారు తప్ప ఇవాళ భారతదేశంలో 130 ఉంటే 100-110 కోట్లు పేదరికంలో ఉన్నారు. కాబట్టి ఏ హరితహారం అంటే అర్థం తెలియని హరితహారం పెడితే ఏముంటుంది ఆడ? హరితహారం అంటే అర్థం తెలవాలి కదా. అంటే చెట్లు నీకేంది? అరే ఈ దేశం వల్ల తెలంగాణ ఏ చెట్లు మొలుస్తాయి? కానుగు మొలుస్తుంది నీకు, కాను ఎటువంటి కాను కాదు, ఎంత గొప్ప ఔషధం అది. నీ కానుతో అద్భుతమైనటువంటి మెడిసిన్ వేయాలి. అది నువ్వు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, దానికి ఎరువు వేయాల్సిన అవసరం లేదు, కాను మొలుస్తుంది. అలాంటి కాను చెట్టు పెట్టి ఒక్క చెట్టు పేరు తెలవని చెట్టు తెచ్చిపెట్టారు మేము హరితహారం. దానివల్ల ఇప్పుడు హరితహారం అనే దానికన్నా మేలు కన్నా నష్టం ఎక్కువ జరిగింది కదా. ఈ కోనోకార్పం తెచ్చారు, మొత్తం కోటాను కోట్ల మొక్కలు తెచ్చారు. దీనివల్ల ఇవాళ పిల్లలకి ఎలర్జీలు వస్తున్నాయి, పెద్దోళ్ళకి ఎలర్జీలు వస్తున్నాయి, దమ్ము వస్తుంది, లంగ్స్ బ్లాక్ అయ్యి. ఈ మధ్యన కొత్త రోగం చూసిందా, అందరికీ లంగ్స్ ఏమనంటే వాళ్ళకు లంగ్స్ వల్ల ప్రాబ్లం వస్తుంది. దేనివల్ల వస్తుంది? దీనివల్ల వస్తుంది కోనోకార్పం. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఇది. ఇవాళ మన అరే ఎంత అద్భుతమైనటువంటి చెట్టు, చింత చెట్టు ఉంది, చేప చెట్టు ఉంది, ఇన్ని రకాల మొక్కలు మన దగ్గర పెట్టుకొని ఇన్ని మొక్కలు ఫ్రీగా దొరుకుతాయి మనకు.
అవును,
50 మొక్కలు అయితే కోటాను కోట మొక్కలు ఉన్నాయి, అవన్నీ పెట్టుకోను.
అవును, కోటాను కోట్లు దొరుకుతాయి. సో చివరగా అంటే మీరు అధికారులకు కావచ్చు, ఇప్పుడున్న ప్రజాపాలన నడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఈ కోనోకార్పస్ మొక్కల పైన ఒక పర్యావరణవేత్తగా ఏం చెప్తారు?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు చాలా తెలివైన వాడు, ఆయన చాలా భవిష్యత్తు ఉన్న వ్యక్తి. ఆయన ఏదో ఇయ్యాల ఉండి ముఖ్యమంత్రి రేపు పోయేటోడు కాడు ఆయన. ఆయనకు చాలా భవిష్యత్తు ఉంది, చాలా చిన్న వయసు ఆయన. కాబట్టి ఆయన ఇటువంటివన్నీ ఆయనే చెప్పింది కాబట్టి తీసేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకే ఇప్పుడు చెట్లు తీసేస్తుండ్రు.
ఎస్, తీసేస్తారు. అవును,
కాబట్టి ముఖ్యమంత్రి ఎమ్మడే మంచి అని తెలవగానే చేసేస్తుండు, ఆయన మంచి అని తెలవగానే దాన్ని అమలు చేస్తుండు.
ఓకే,
ఏమి కాబట్టి అది కదా కావాల్సింది. మంచి అని తెలిసినా నువ్వు అమలు చేయకపోతే ఏమనాలి? అప్పుడు హరితహారాలు పెట్టిన కట్టబెట్టింది. కాబట్టి ఈ ప్రభుత్వం కరెక్ట్ ఉంది, ఈ ప్రభుత్వం ఒక గాంధీ ఐడియాలజీ మీద పనిచేస్తుంది. కాబట్టి పని చేయాలి. గాంధీని వదిలిపెట్టే అట్లా అయినరు. ఇప్పుడు గాంధీని పట్టుకుంటే వాళ్ళు అద్భుతంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. కాబట్టి ఈ కోనోకార్పస్ చెట్లు ఎవరింట్లో వాళ్ళు పీకేసుకోరు. నా ఇంట్లో నేను పీక్కున్నా, ఎవరు పీకలే. నా దగ్గర ఇటుపక్క 10 అటుపక్క 10 ఉన్నాయి ఇంట్లో. 10 10 నేనే తీసేసిన, ఎప్పుడు స్వచ్ఛందంగా తీసుకున్నా, నేనే తీసుకొని మళ్ళీ 50 మూడు నువ్వు రారాదు కొనాదు, కెమెరా పట్టుకొని రా, 2-3 వీడియోలు చేస్తాం మన వైద్యం మీద.
మీరే తీసేసి స్వచ్ఛందంగా 100%
కాబట్టి అక్కడ మీ వాళ్ళు మన ఒక 150 దాకా చేసిరాడ మన ఇంట్లో ఆశ్రమంలో, అది అండాలమ్మ ఆశ్రమం, అది చాలా బాగుంటాయి, ఆవులు ఉంటాయి, దేశీ ఆవులు అన్నీ. కాబట్టి కోనోకార్పస్ అనేది ఇళ్ళల్లో ఉంటే ఎమ్మడే తీసేయండి, మీ ఇంటి ముందు ఉంటే తీసేసుకోండి. ఎవరో వచ్చి తీస్తారని ఎదురు చూడకండి. ఎవరు ఎందుకే మనం మనం తీసేసుకుంటే అయిపోతుంది, ఎవరి ఇంట్లో వారు తీసేసుకున్నాం మొక్కలే పోతాయి కదా. కాబట్టి దయచేసి ప్రజలకు ఏంటంటే ప్రజలు ముఖ్యంగా ఆలోచించాల్సింది అంటే ఎవరో వస్తారు, ప్రభుత్వాలు అన్నీ చేస్తాయా?
సాధ్యం కాదు కదా.
ప్రేమ్జీ ప్రభుత్వాలు అన్నీ చేస్తాయా? ప్రభుత్వాలు చేసే పని ప్రభుత్వం చేస్తాయి. కానీ నువ్వు నీ ఇంట్లో మేక అయినకపోతే, నీ కోడి గుడ్డు పెట్టకపోతే ముఖ్యమంత్రికి ఏం సంబంధం, అవసరమా? కాబట్టి ప్రభుత్వాలు పాలసీలు చేస్తారు, ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. ప్రజల భాగస్వామ్యం లేకుండా నీకు ముందుకు పడుతుంది. కాబట్టి ఏ స్కీమ్ అయినా ప్రజల భాగస్వామ్యంతో వారి. కాబట్టి ఇప్పుడు యాప మొక్కలు పెట్టమనంటే రాష్ట్రం మొత్తం ఎంత అద్భుతంగా ఉంటుందో, సగం రోగాలు పోతాయి. హైదరాబాద్ ఉన్న కార్పొరేటర్లు సగం హాస్పిటల్ అన్నీ మోర్ మార్కెట్లు అవుతాయి, హాస్పిటల్ పోయి కూరగాయల మార్కెట్లు అవుతాయి ఆ బిల్డింగ్లన్నీ కిరాయికి. అర్థమైందా?
ఓకే,
అంటే మనం ఏం పెట్టాలి, యాప మొక్కలు పెట్టాలి, కానుగ మొక్కలు పెట్టుకోవాలి, ఎంత బాగుంటుంది ఇంటి ముందర. కాబట్టి నీళ్లు అంతే, మంచి నీళ్ళు. హైదరాబాద్లో 100 టీఎంసీలు వాడుతుండ్రు మన జలమండలి వాటర్ బోర్డులు. 100 టీఎంసీలు అంటే నీకు వర్షాకాలం వచ్చినప్పుడు 200 టీఎంసీలు నీళ్ళు పోతున్నాయి. ఎట్లా పోతున్నాయి? మూసిలే పోతున్నాయి. మరి నువ్వు ఎందుకు ఇంకుడు గుంతలు తీయరు మీరు? ఏ ఇంట్లో నేను ఏమంటున్నా, ఎవరి వాళ్ళు మారాలి తప్ప మనం మారితే అంతే తప్ప మనం ఉపన్యాసాలు ఇస్తే కాదు, మనం చేసుకోవాలి. ఇప్పుడు మేము చేసి చూపిస్తున్నాం, ప్రతిదీ మేము చేస్తున్నాం. అందుకనే మీరు మా ఇంటికి రండి, మా ఇంటికాడ మీకు ఒక స్వదేశీ స్వాలంబన్ స్వాభిమాన్, ఒక్క రూపాయి లేకుండా నేనేమేం చేస్తున్నాను చూడండి. ఒక రూపాయితో పని లేదాడా, మన ఆలోచనతో పని, మన జ్ఞానంతో పని ఆడ.
ఖర్చు లేకుండా మీరు ఓకే,
ఖర్చు లేకుండా మనం ఎట్లా జీవించాలి, ఆరోగ్యంగా ఎట్లా జీవించాలి? కాబట్టి ప్రేమ్జీ, ప్రజలు మొట్టమొదలు ప్రభుత్వాలు చేసేది ప్రభుత్వాలు చేస్తాయి, కానీ ప్రతి పని ప్రభుత్వం చేయదు.
అవును,
కాబట్టి ప్రజలు చేసేది ఎక్కువ ఉంటుంది. ప్రజలు ఏం చేయాలి? నువ్వు నీళ్ళు వర్షం పడుతుంది, నీ ఇంట్లో ఇంకుడు గుంత లేదు, ఇంకుడు గుంత తీయమని వాటర్ బోర్డు ఇంటింటికి వచ్చి మైక్ పెట్టి చెప్పినా నువ్వు ఇంకుడు గుంత తీయవే, మళ్ళీ నీళ్ళు వస్తలేవు, మంచి నీళ్ళు లేవు, ఏం తాగాలి అని మీరు ఉద్యమాలు చేస్తే అర్థం ఉందా ఏమన్నా? కాబట్టి మనుషులు మారాలి, ప్రజలు బాధ్యత తీసుకోవాలి. నువ్వు హక్కులు అడుగుతావు కానీ బాధ్యత లేని, నీకు బాధ్యత లేనివాడు నువ్వు హక్కు అడిగా నీకే కదా అధికారం.
అవును,
అంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే అన్నీ చేసి పెడతారు ఎవడన్నా? చేసి పెట్టాడుగా. కాబట్టి నువ్వు బియ్యం తెచ్చుకోవాలి, వండుకోవాలి, తినాలి, అంతే తప్ప నువ్వు ఎవడో పెట్టాలంటే కాదు, అది తప్పదు. అందుకనే ఏ ప్రభుత్వం కూర్చోబెట్టి నేర్పే పని చేయదు, సోమరితనంలో చేయదు.
సాధ్యం
సోమరిపోతులని ఏ ప్రభుత్వం చేయకూడదు.
చేయకు,
సోమరి వాళ్ళని బతకనియాలని పని చెప్పండి, వర్క్ ఇవ్వండి, ఏమంటున్నా.
ఓకే,
కాబట్టి ప్రేమ్జీ, కోనోకార్పస్ అనేది ప్రజలారా హైదరాబాద్ నగరవాసులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు కనబడ్డ కాడ తీసేసుకోండి. మీ పార్కులలో ఉంటే మీ కాలనీలు తీసుకోండి, మీ కాలనీలో ఉంటే మీ కాలనీ కమిటీ తీసుకోండి, మీ ఏరియాలో ఉంటే మీ ఏరియాలో అంతా కలిసి తీసుకోండి. ప్రజలు కలిసి తీసుకోవాలబ్బా. దానికి మళ్ళీ సరే ముఖ్యమంత్రి ఆదేశించిండు, జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారు, కానీ ఎంత ఉంటారు వాళ్ళు? వాళ్ళకున్న సంఖ్య ఎంత జిహెచ్ఎంసీ కదా? మనం ఎంత ఇప్పుడు ఎంత 1,30,00,000 మనం హైదరాబాద్ 1,30,00,000 జిహెచ్ఎంసీ వాళ్ళు ఎంత ఉంటారు నీకు? కాబట్టి అది అట్లా ఆధారపడద్దు, అట్లా చేయొద్దు.
అలా సాధ్యం కూడా కాదు. ఎవరిది వాళ్ళు
ఇప్పుడు నేను నా ఇంట్లో నేను తీసుకున్నాను, 10 4 కూలర్లు పెట్టుకుని మొత్తం పీకేసుకున్నాం మొత్తం. మళ్ళీ ఏర్ల కాడికి మళ్ళీ ఏడ ఇంత ఏరున్నా మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తారు.
అది దావనే దావంటే నువ్వు యాసిడ్ పోసినా తావాలి, నేను పోసిన యాసిడ్ ఒక బాటిల్ పోసిన దీనికి అంటే కింద కొట్టేసావు, దానికి వెళ్ళలే, కొట్టేసి యాసిడ్ పోస్తే కూడా వస్తుంది, మళ్ళీ వచ్చేసి ఇక మళ్ళీ అట్టగా చేసి పెట్టి తీసేసి. కాబట్టి మిత్రులారా, మీ పిల్లల ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు, నీళ్లు కానీ ఇప్పుడు రెండే మనిషికి ప్రాణికి, ఏ ప్రాణికైనా ఒక మనిషే కాడు, నువ్వు ఒక్కరివే నావాయిడా, నీ అమ్మడి కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయి, అవన్నీ సహజీవనం చేస్తున్నాయి. వీటన్నిటి కూడా గాలి కావాలి, నీరు కావాలి. గాలి నీరు రెండు, మూడోది భూమి. భూమి ఎట్టా అయిపోయింది, భూమి ఎట్టా అది విషం అయిపోయింది. ఇక భూమి అయిపోయింది, మీరు గాలిని విషయం చేస్తారు కోనోకార్పస్. ఇక నీళ్ళు అయితే ఆల్రెడీ చెప్తారా, ఇప్పుడు ఒక వర్షాకాలం వల్ల 200 టీఎంసీల నీళ్లు హైదరాబాద్ నగరంలో పడుతున్నాయి వర్షానికి. ఆల్కలైడ్ వాటర్ అంటే అంత ప్యూర్ వాటర్ అవి. వాటిని ఏం చేస్తున్నావు? వర్షం పడుతుంటే చూస్తున్నావు తప్ప నీకు ఇంకుడు గుంత ఎక్కడిది? నీ ఇంకుడు గుంత నీ ఇంటి ఉంటే నీ ఇంటి మీద పడ్డ నీళ్ళని వెళ్ళకపోతాయి, అది ఆ బోర్ పాయింట్ నీకు నడుస్తుంది, నీ ఇంట్లో నీళ్ళు నీకే వచ్చేది. ఇంకో రకంగా దానికి నువ్వు బిందెలు బట్టి అవి బట్టి యుద్ధాలు చేసి ఇవన్నీ అవసరమా? కాబట్టి ముఖ్యంగా ప్రాణికి కావాల్సింది గాలి, నీరు, మట్టి. ఈ మూడింటిని కాపాడుకోరు నాయన, మీ దండం పెడతా. మీరు చెప్తే నెట్టట్లేరు, ఇక లాస్ట్కి ఏదో వస్తుంది, ప్రకృతి ఏదో మీకు దెబ్బతీస్తేనే సగా అవుతారు. అప్పటిదాకా గారు.
పర్యావరణాన్ని విషతుల్యంగా మార్చే మొక్కలు మన చుట్టే ఉన్నాయంటే మనం అస్సలు నమ్మం. కానీ గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, తెలంగాణ ప్రాంతంలో కూడా అలాంటి విష మొక్కలు చాలా ఉన్నాయి. వాటిని తొలగించాలని స్వయంగా ఈ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ అసెంబ్లీలో చెప్పడం కొంత చర్చనీయాంశమైంది. అయితే నిజానికి ప్రకృతికి మేలు చేసే చెట్లు ఉంటాయని విన్నాం, కానీ చేటు చేసే చెట్లు ఉంటాయని విన్నామా? సరే, ఎస్, అలాంటి చెట్టే ఈ కోనోకార్పస్ చెట్టు. సో ప్రస్తుతం మనం అదే చెట్టు దగ్గర ఉన్నాం. ఇదే ఆ కోనోకార్పస్ చెట్టు. ఇది ఉత్తర అమెరికా, అదేవిధంగా ఆస్ట్రేలియా తీర ప్రాంతాల్లో సముద్రంలో ఉండే ఉప్పు నీటితోటి ఈ మొక్క పెరుగుతుంది. అయితే ఇది పూర్తిగా శంకు ఆకారంలో ఉంటుంది. ఇది మొత్తం కూడా తెల్లటి ఆ యొక్క పుప్పడి, ఈ చెట్టుకు వచ్చే కాయలు, చిన్న చిన్న పూత, ఆ పుప్పడి ఏదైతే ఉందో అది ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది శంకు ఆకారంలో ఉండడం వల్ల దీన్ని కోనోకార్పస్ మొక్కగా దీనికి పేరుంది. సో అయితే దీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో హరితహారంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఈ మొక్కల్ని నాటింది లక్షల సంఖ్యలో. అయితే వీటి వల్ల ఏదైనా పచ్చదనం పెంపొందిద్దామనే ఒక ఆలోచనతో ఈ మొక్క నాటిరే తప్ప ఇది సమాజానికి, ప్రకృతికి, పర్యావరణానికి ఎంతో హాని చేస్తుందని ఇటీవల శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో తేలింది. సో అయితే ఈ మొక్క ఒకసారి మనం చూస్తే దీనికి ఎవరు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఇది రోడ్ల పక్కన పెడితే చాలా ఏపుగా, బలంగా, పొడుగ్గా ఒక శంకు ఆకారంలో ఆకర్షణీయంగా పెరుగుతుంది. అయితే ఇక్కడ మోసం ఎక్కడ జరిగిందంటే ఈ శంకు ఆకారంలో ఆకర్షణీయంగా ఉండడం వల్లనే ప్రభుత్వాలు దీన్ని ఇక్కడికి తీసుకొచ్చేందుకు ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని మరీ మనం కాలుష్యాన్ని కొనుక్కున్నట్లు అయిపోయింది. ఇది ఎంత డేంజర్ అంటే ఈ చెట్టు ఉన్న చుట్టుపక్కల చిన్నపిల్లలు ఉంటే వారికి శ్వాసకోశ సంబంధ వ్యాధులు, అదేవిధంగా ఊపిరాడకపోవడం. మనం ఇప్పుడే అంటే ఈ యొక్క మొక్క గురించి చూసినాం. ఈ చెట్టు మీద ఏ ఒక్క పిట్ట కూడా వాలదు, కనీసం చీమలు కూడా వారం మనం చూడవచ్చు. అదే ఒక రావి చెట్టు లేదంటే ఒక వేప చెట్టు కనుక చూస్తే దానిపైన గండు చీమలు, ఎర్ర చీమలు, చిన్న చిన్న అనేక రకాల చీమలు, పురుగులు తిరుగుతుంటాయి. కానీ ఈ కోనోకార్పస్ మొక్క మీద కనీసం మచ్చుకు చూద్దామన్న ఒక చిన్న కీటకం కూడా లేదు. అంటే ఈ పక్షులకు తెలుసు ఈ చెట్టు ఎంత మోసం చేస్తుంది అనేది. కానీ మనం ఎరగలేకపోయినాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వివిధ రూపాలుగా లక్షల సంఖ్యలో ఈ మొక్కలు నాటడం ఇది ఈరోజు ఈ ప్రాంతానికి ఎంతో చేటు చేస్తుందని పర్యావరణవేత్తలు గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. నిజానికి ఈ యొక్క మొక్కలు విచ్చలవిడిగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ పుప్పడి ఏదైతే ఉందో ఈ చెట్ల నుంచి వచ్చే పుప్పడి చాలా తేలిగ్గా ఉంటది. ఇది గాలికి గాల్లో కలిసి వెళ్ళడం, అక్కడక్కడ పడడం వల్ల ఇది విచ్చలవిడిగా ఈ మొక్కలు పెరిగిపోతున్నాయి. సో అందుకే హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు జూబ్లీహిల్స్, బంజారా హిల్స్ తో పాటు దిల్సుఖ్నగర్ ఆయా ప్రాంతాల్లో అధికారులు 300కు పైగా చెట్లు తొలగించారు.
ఇంకా కూడా వేల సంఖ్యలో ఈ చెట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వాటన్నింటిని తొలగించే పని అయితే మొదలు పెట్టారు. మొత్తానికి మనము చూస్తూ ఈ యొక్క చెట్టు మనిషికే కాదు ప్రకృతికి కూడా ఎంతో హాని చేస్తుంది. ముఖ్యంగా ఈ చెట్టు గురించి ఇంకొక పాయింట్ చెప్పాలి. ఈ చెట్టు ఎక్కడైతే పెడతామో ఈ చెట్టు విపరీతమైన లోపలికి వేర్లు పోయి అక్కడ ఏదైతే మనం బోర్లు వేస్తామో ఆ బోర్ల ఉండే రంధ్రాలను కూడా పూర్తి చేస్తుంది. అదే విధంగా pipe lines, underground pipe lines ఎంత దూరంలో ఉన్నా కానీ ఈ వేళ్లకు ఉండే బలం ద్వారా అవి లోపల ఆ యొక్క పైపుల్లో జామ్ అయిపోయి అక్కడ స్ట్రక్ చేస్తుంటాయి. సో ఆ అండర్ గ్రౌండ్ లో కూడా ఇది వినాశనాన్ని సృష్టిస్తుందని అధికారులు, శాస్త్రవేత్తలు ఇంతకు ముందు కూడా చెప్పిన పరిస్థితి. అందుకే ప్రభుత్వం కూడా వడివడిగా అడుగులు వేసి ఈ యొక్క చెట్లను పూర్తి స్థాయిలో తొలగిస్తే కొంత కాలుష్యాన్ని మనము తగ్గించిన వారం అవుతాం అనేది ఇటు ప్రజలు కావచ్చు, పర్యావరణవేత్తల అభిప్రాయాలు వెలిబుస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.